హలో అందరికీ, welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ రోజు వీడియో వచ్చేసి సద్దుల బతుకమ్మ మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది ఈ వీడియో అండి. ఫస్ట్ నుంచి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నాను అంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి.
సో తనైతే బతుకమ్మ చేస్తుందండి. సో అందుకని చెప్పి వెళ్తున్నాను.
చూసారా, వచ్చేస్తాను అనమాట మా అక్క వాళ్ళ ఇంటికి. సో ఇదే అనమాట మా అక్క వాళ్ళ ఇల్లు. తనైతే బతుకమ్మ చేస్తుందండి. సో సద్దుల బతుకమ్మకి సంబంధించిన పూలన్నీ కూడా తెచ్చిపెట్టింది అనమాట మా అక్క, ఆల్రెడీ తెచ్చిందనమాట. సో ఇక్కడైతే మేమందరం కలిసి బతుకమ్మ పేరుస్తున్నాం అనమాట. ఇంకా మా నాన్న, మా అక్క, నేను, మా పిల్లలు అందరం కలిసి బతుకమ్మ చేస్తున్నాం అనమాట. చూసారా, ఇక్కడైతే మా చెల్లి వాళ్ళు కూర్చున్నారనమాట. మా పెద్ద చెల్లి, చిన్న చెల్లి, మా అమ్మ, ఇంకా వీడు మా చిన్నుడు అనమాట, మా పెద్ద చెల్లి కొడుకు. ఇంకా ఇక్కడైతే మా నాన్న బాగా హెల్ప్ చేస్తున్నారు అనమాట మాకు. ఈ పనే కాదండి, మేము ఏ పని చేసినా కూడా మా నాన్న హెల్ప్ ఉంటుంది ఖచ్చితంగా. మా నాన్న చేయి పడంది ఏ పని కంప్లీట్ అవ్వదు. మా ఇళ్ళల్లా ఏదైనా పండగ జరుగుతుంది అని అంటే కంపల్సరీ మా మమ్మీ మా డాడీ ఉండాల్సిందే అండి. వాళ్ళే ముందుండి చక్కగా అన్ని పనులు చూసుకుంటారనమాట. సో దేనికైనా పెద్దవాళ్ళు ఉండడం చాలా మంచిదండి. సో అదనమాట. ఇంకా మా వాళ్ళు లేకపోతే ఇంకా మాకు ఇంకా తోచదనమాట, ఏ పని చేయాలి ఏ పని చేయొద్దు అని చెప్పి మాకు ఇంకేం తోచదనమాట. సో ఖచ్చితంగా వాళ్ళు ఉండాలన్నమాట. వాళ్ళు ఉంటేనే ఆ పండగకి అందం అనమాట. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ టైం అనమాట నేను బతుకమ్మ పేర్చడము. అసలు బతుకమ్మ ఎలా పేరుస్తారో కూడా నాకు తెలియదండి. సో మా అక్క అయితే చెప్తుంది అలా పెట్టాలి ఇలా పెట్టాలి అని చెప్పి చెప్తుంది. సో పెద్ద బతుకమ్మ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చిన్న బతుకమ్మ చేస్తుంది అక్క.
దాంట్లో కూర్చో.
ఏదమ్మా?
ఆ పైన ఆ పైన ఉంటుంది కవర్లో.
అది జాజ్ కాదు.
ఆహా, ఈ చిన్న తక్కే ఉన్నది.
తోకుండా దాంట్లోకి ఏమొద్దు.
కొంచెం పెద్దగా ఉండాలి.
ఇడ్సకు ఇడ్సకు పిచ్చమా ఇడ్సకు ఇడ్సకా.
పైన సజ్జమేనా?
ఆ.
తోకలు లేకపోతే ఉన్నాయిరా కొంచెం కొంచెం.
వద్దు బిజ్జమ్మ, ప్లీజ్ వద్దు.
మనం అమ్మ నన్ను ఇది పెట్టకు. వద్దు వద్దు, పెట్టకు పెట్టకు ఇక. అంతేనా? ఈడ అది వస్తుంది, దీపానికి వస్తుంది. ఆహా, ఇది ఇట్లనే ఉంది.
మూడు చిన్న చిన్నవి పెట్టి రెండు మూడు ఆకులు. అదే ఎక్కువైనా ఇలా పెట్టుకుంటారు.
ఏంటి?
ఈ కలరు మీ దగ్గర అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి మీ ఇంట్లో.
ఇట్లా తోక పోతుంది, ఎద్దు పోతుంది అట్లా.
ఇంట్లో వస్తుంది ఇంట్లో.
ఏయ్, ఎడవ జల్దుగా.
రోజ్ ఫ్లవర్ ఉన్నాయా ఇంకా?
అయా.
నాకు నీటంగా తీస్తున్నా. తీ, ఇక్కడ ఇక్కడ కడుతుంది చూడు, అది కూడా తీ. తెలుగు ఉంది, ఏ డ్రెస్ మీద కట్టేసి మ్యాచింగ్ కూడా.
వద్దా ఇవన్నీ?
చిన్న.
వచ్చింది.
ఉండండి. పట్టుకో పట్టుకో, అది పట్టుకో, చిన్నది పట్టుకో.
చిన్న పట్టుకురా.
అది అట్లకే అమ్మ. అమ్మమ్మ పక్కన రానా ఇట్లా.
ఇంకా రారి.
నేను ఉన్నా ఇంచేపు ఉన్నా.
చూసారా, బతుకమ్మ పేర్చడం అయితే అయిపోయిందండి. ఇంకా మేమైతే గౌరమ్మని తీసుకొచ్చి పీట పైన పెట్టేసి మేమందరము కలిసి ఆడుకున్నాం అనమాట. మా పిల్లలు, మా చెల్లి పిల్లలు, మా పిల్లలు కలిసి బాగా ఆడుకున్నారనమాట. ఇంకా మాతో పాటు పిల్లలు కూడా బతుకమ్మ వేసిరనమాట. చాలా బాగా వేసిరండి వాళ్ళు కూడా పిల్లలు. ఈ పండగనే కాదండి, ఏ పండగ వచ్చినా కూడా మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాము. సో మేమందరం ఒక దగ్గర ఉన్నాము అని అంటే ఖచ్చితంగా సాంగ్స్ పెట్టుకొని డాన్స్లు వేసుకుంటాం అనమాట. బాగా ఎంజాయ్ చేస్తాము. సో మాతో పాటు పిల్లలు కూడా వేస్తారనమాట. సో మాకన్నా ఎక్కువ పిల్లలే బాగా చేస్తారనమాట. ఇంకా మాకు ఏదైనా స్టెప్స్ రాకపోతే పిల్లలే ఇట్లా మమ్మీ, అట్లా మమ్మీ, అట్లా వేయాలి, ఇట్లా వేయాలి అని చెప్పి నేర్పిస్తారనమాట. సో ఇంకా అందరం కలిసి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట డాన్స్లు వేసుకుంటూ. సో అదనమాట. చూడండి మా పండు ఎంత చక్కగా మంచిగా వేస్తుండో బతుకమ్మ, ఎంత బాగా వేస్తుండో చూడండి. ఇంకా మా కాలనీలో అయితే చాలా బాగా అమ్మవారి ఉత్సవాలు చేస్తారండి. నైన్ డేస్ ఆఫ్ నవరాత్రి ఎంత బాగా చేస్తారో అండి. ఇక్కడ చూసారా ఎంత మంది జనాలు వచ్చారో చూడండి అమ్మవారి సన్నిధికి. చూసారా, ఇక్కడైతే పూజలు జరిపిస్తున్నారనమాట. నైన్ డేస్ ఆఫ్ నవరాత్రి అంటే తొమ్మిది రోజులు పూజలు అయితే ఘనంగా జరిపిస్తారండి మా కాలనీలో అయితే. కాలనీ వాసులు ఎవరైనా సరే పూజ చేయొచ్చండి. వాళ్ళే జరిపించాలి, వీళ్ళే చేయాలని ఏమీ లేదండి. ఎవరైనా పూజ చేయొచ్చండి. సో చూసారా అండి పిల్లలు ఎంతమంది ఉన్నారో చూడండి. ఆ రోజైతే పిల్లలకి ఈ బుక్స్లు, పెన్నులు, ప్యాడ్లు ఇవన్నీ చక్కగా ఇవ్వడం జరిగిందండి. ఇంక ఇవే కాకుండా వాటితో పాటు పిల్లలకైతే చక్కగా పిల్లలకి డాన్స్లు వేయడం నేర్పిస్తారు, కోలాటాలు నేర్పిస్తారు. ఇంకా వాటితో పాటు భరతనాట్యం, కూచిపూడి ఇలాంటివన్నీ కూడా నేర్పిస్తారండి. చాలా చక్కగా నేర్పిస్తారనమాట. సో ఈ అమ్మవారి ఉత్సవాలు చాలా ఘనంగా జరిపిస్తారండి. ఈసారి అయితే బాగా వెళ్ళలేదండి, ఎందుకంటే మా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. మా ఆడపడుచు కొడుకు మా అల్లుడికి సంబంధం ఓకే అయిందండి. సో అందుకని చెప్పి ఊరికి వెళ్ళడం జరిగింది.
సో కాబట్టి నేను ఇవన్నీ కూడా చాలా మిస్ అయ్యానండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం పక్కా పెడతానన్నమాట ఇవన్నీ కూడా. చూసారా, మా కాలనీ ఆడపడుచులైతే వారి వారి గౌరమ్మలతో అమ్మవారి సన్నిధికి వచ్చారనమాట. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఆడపడుచులందరూ కలిసి బతుకమ్మ డాన్స్లు అయితే వేశారనమాట. ఇక్కడ చూసారా ఎంతమంది వచ్చారో చూడండి. చూసారా ఎంతమంది అయితే వచ్చారో చూడండి. ఒకసారి అయితే వాళ్ళందరినీ చూపిస్తాను చూడండి. మా కాలనీ ఆడపడుచులు చూసారా అండి ఎంత చక్కగా బతుకమ్మ డాన్సులు వేస్తున్నారో. నాకైతే మస్తు అనిపించిందండి చూడగానే, భలే అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇయర్ మాత్రం compulsory nine days of Navratri compulsory పెడతానండి చూడండి.
సో ఇదండి.
బతుకమ్మ అయితే ఇలా వేశారనమాట మా కాలనీలో అయితే. మా కాలనీ వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.
ఇంకా బతుకమ్మ వేసేసిన తర్వాత ఇంకా మేమైతే తీసేస్తున్నాం అనమాట. I think eleven eleven thirty అలా అయిందనమాట. సో తొందరగానే తీసేస్తున్నాము. మా కాలనీలో అయితే వన్ థర్టీ టూ అలా అవుతుంది అనమాట తీసేసేలోపు. ఇంకా మేమైతే తొందరగానే తీసేస్తున్నాము, ఎందుకంటే పిల్లలు నిద్రపోతున్నారని చెప్పి తీసేస్తున్నాం అనమాట. ఇంకా మేమైతే చెరువు దగ్గరికి వెళ్ళాము, కట్టపైన ఉన్న చెరువు దగ్గరికి అయితే వెళ్ళాము.
ఇంకా బతుకమ్మని నీటిలో వదిలేయడానికి కిందికి స్టెప్స్ ఉంటాయండి, అవైతే దిగాము. అసలు ఎన్ని వాటర్ ఉన్నాయో అండి. అసలు ఆ వాటర్ని చూడగానే నాకైతే చాలా భయం వేసిందండి, అన్ని వాటర్ ఉన్నాయన్నమాట. అసలు ఫస్ట్ టైం అండి కిందికి స్టెప్స్ దిగి దగ్గర నుంచి ఆ వాటర్ని చూడడం ఫస్ట్ టైం అండి. అందుకనే చాలా భయం వేసిందనమాట. మీరు కూడా పడేస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా పడేయండి, ఎందుకంటే చాలా డేంజర్గా ఉంది ఈ ప్లేసు. చాలా జాగ్రత్తగా వేయండి. చూసారా నీటిలో బతుకమ్మలు ఎలా కనిపిస్తున్నాయో చూడండి. సో ఇదన్నమాట మా బతుకమ్మ సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్ అయితే ఇదండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. సో అదనమాట. వీడియో ఇంకా ఎక్కువ లెంత్ పొడిగిస్తే మీకు కూడా బోర్ కొట్టేస్తుందండి, అంటే చూడాలనిపించదు ఎక్కువ లెంతీగా ఉంటే. సో అదనమాట. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
ఇంకా నేనైతే మా ఇంటికి వచ్చేసానండి. సో అదనమాట.
నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీ సపోర్ట్ నాకు కావాలండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటున్నాను. అండ్ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, సపోర్ట్ అంటే పెద్దగా ఏం లేదండి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడము అంతే అండి, సింపుల్. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. And till then stay tune, don't forget to subscribe. Tata, bye.